రైట్, అనుకున్నట్లుగానే జరుగుతోంది. ఉపరాష్ట్రపతి ఎన్నికల బరిలో ఇండి కూటమి అభ్యర్థిని నిలుపుతోంది. ఎస్, సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి పేరుని ఇండియా కూటమి ప్రకటించింది. ఆ బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడు మనం చూస్తున్నాం. 2007 నుంచి 2011 వరకు సుప్రీం న్యాయమూర్తిగా సేవలందించారు సుదర్శన్ రెడ్డి. అలాగే గోవాకి మొదటి లోకాయుక్తగా పనిచేశారు జస్టిస్ సుదర్శన్ రెడ్డి. సుదర్శన్ రెడ్డిని ఇప్పుడు ఇండి కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ప్రకటించింది. రైట్, ఎప్పుడైతే ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా రాధాకృష్ణని ప్రకటించిందో అప్పటి నుంచి మద్దతు కోరుతోంది ఎన్డీఏ అన్ని పక్షాల నుంచి. కానీ విపక్షాలు ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా మరొక నేతను నిలబెడతారన్నట్లుగానే ప్రచారం జరిగింది. ఆ మేరకే సమావేశాలు కూడా మనం చూసాం. అయితే ఈ గ్యాప్లో తమిళనాడు ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఒక తమిళుణ్ణి నిల్చోబెట్టింది కాబట్టి సో తమిళనాడు నుంచి కూడా మరొక తమిళుని పోటీగా నిల్చోబెడుతుందని చెప్పేసి డిఎంకే ప్రతిపాదించింది. ఆ మేరకు కూడా సమావేశాలు జరిగాయి. అండ్ విపక్షాల్లో మరికొంతమంది నేతలు, మరికొంతమంది నేతల పేర్లు కూడా ప్రస్తావించారని చెప్పి మనం ఇప్పటిదాకా వార్తలు చూసాం. ఫైనల్గా ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి పేరుని, సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి అయిన జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి పేరుని ప్రకటించింది. 2007 నుంచి 2011 వరకు సుప్రీం న్యాయమూర్తిగా సేవలు అందించారు సుదర్శన్ రెడ్డి. అండ్ గోవాకి మొదటి లోకాయుక్తగా పనిచేశారు జస్టిస్ సుదర్శన్ రెడ్డి.